మహబూబాబాద్ పట్టణ కేంద్రంలో చాలా వరకు చాలా సమస్యలు కూడుకుని ఉన్నాయి. ఇప్పుడు అందులో ఒక రెండు టాపిక్లు నేను మాట్లాడబోతున్నా. ఒకటి, ఓసీ క్లబ్ ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని చెప్పి చాలా సందర్భాల్లో సిపిఐ నాయకులు ధర్నా చేయడం జరిగింది, ర్యాలీ చేయడం జరిగింది, ఇలా చాలా కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఇప్పుడు అందులో భాగంగానే రిలే నిరాహార దీక్ష చేయడం స్టార్ట్ చేసి నిన్నటి నుంచి. ఇందులో మనం చూద్దాం, ఎప్పుడైతే మోడల్ మార్కెట్ ని కట్టడానికి సిద్ధంగా ఉన్నప్పుడు అప్పటి ప్రభుత్వం కొన్ని అంచనాలు పంపించింది, కొన్ని సిచ్యువేషన్ కూడా డిమాండ్ చేయడం వల్ల అందరూ ఓకే అన్నారు. అప్పుడు మహబూబాబాద్ సంబంధించిన proposal for mandal market in అప్పుడున్నటువంటి surveyor Vijayabhaskar, tahsildar Ranjith Kumar, municipal commissioner Narender something ఏదో ఉంది. వీళ్ళందరూ అథెంటిక్ గా ప్రభుత్వ భూమిని అలాట్ చేయడం జరిగింది. చూడండి, వెజిటబుల్ మార్కెట్ కోసం ఎక్స్టెంట్ ముప్పై రెండు గుంటలు ప్లస్ పక్కనే అప్పుడు అగ్రికల్చర్ గోడౌన్ ఉండే, ఇది అది కలిపి దగ్గర దగ్గర ఎకరం ఏవో ఎకరన్నర ఏవో మోడల్ మార్కెట్ కోసం కేటాయించడం జరిగింది. అప్పుడు అట్నే ఇక్కడ ఓసీ క్లబ్, ఇది ఓసీ క్లబ్ ఎకరం మూడు గుంటలు ఓసీ క్లబ్ ని అట్లాగే విడిచిపెట్టడం జరిగింది. ఇది కూడా కలిపి మొత్తం మోడల్ మార్కెట్ ని పెద్దగా చేస్తే బాగుండేది. కానీ ఇక పెద్ద పెద్ద ఇంజనీర్లు, మేమే డైరెక్ట్ అసలు వాస్తు శిల్పులం, ఈ శిల్పం అంటే ఎట్లుందంటే ఇక మేమే డిజైన్ చేస్తే ప్రపంచంలో తిరుగులేదనే ఇంజనీరింగ్ మన మైబాద్లోనే ఉన్నారు. వాళ్ళు కొన్ని అతిక తెలివి చూపించడం వల్ల ఇది అట్నే ఉండిపోయింది. ఇక్కడ ఎకరం మూడు గుంటలు ఓసీ క్లబ్ ప్రభుత్వ భూమి కిందనే, ఆబాది కిందనే ఉంది. దర్జాగా దాన్ని కూడా ఆక్యుపై చేసుకొని ప్రభుత్వం దృష్టిలో తీసుకొని దాంట్లో మోడల్ మార్కెట్ ఆల్రెడీ ఉంది, దాని పక్కనే ఏదైనా కాంప్లెక్స్ కట్టడమో లేకపోతే ఇతరత్ర కట్టడమో తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు అది ఊరికంట్ల పడుంది, ఎందుకు పనికి రాకుండా అంబులెన్స్, నార్మల్ గా అంబులెన్స్, ఆటోలు, చెత్త చెదారం, ఏదో సెటిల్మెంట్లు, పంచాయతీలు మాట్లాడడం తప్ప దేనికి ఉపయోగం లేదు. అది దాన్ని స్వాధీనం చేసుకొని మంచిగా సెట్ చేసుకుంటే సూపర్ గా ఉంటది. ఇగో చూడండి, ఆబాది మైబాద్, ఇగో చూడండి మొత్తం లొకేషన్ స్కిట్ తో సహా ఇచ్చిండు దేని దానికి మొత్తం. మీరు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ ప్రభుత్వ భూమిని కబ్జా కాకుండా అది ఎందుకు నిరుపయోగం ఉంది కాబట్టి దాన్ని పరిధిలోకి తీసుకొని దాని వల్ల రేపటి రోజున ఏం ఉపయోగాలు ఉన్నాయో చూసి చేస్తే ఇంకా చాలా బెటర్ ఉంటుందని చెప్పి నా ఉద్దేశం. ఇంకో సమస్య ఏంటంటే మహబూబాబాద్ లో ప్రధాన కూడలలో జంక్షన్స్ తో పాటు నార్మల్ గా ఏంటంటే ఫౌంటైన్లు నిర్మిస్తున్నారు. ఆల్రెడీ మహబూబాబాద్ లో ఎక్కడ అంటే మార్కెట్, వ్యవసాయ మార్కెట్ దగ్గర ఒకటి, జింకల వనం దగ్గర జింకల వనం దగ్గర ఒకటి, మరియు బస్ స్టాండ్ దగ్గర ఆల్రెడీ అక్కడ ఫౌంటైన్లు ఉండేవి రెండు, ఒకటి చెట్టు ఉండేది. అది ఇప్పుడు ఏం జరిగిందంటే ఆ రెండింటిని తీసేసి మళ్ళీ కొత్తగా నిర్మిస్తున్నారు. చూడండి, దాని తర్వాత మనం మాట్లాడుకుందాం. చూడండి, ఇది ఎక్కడ అంటే వ్యవసాయ మార్కెట్ దగ్గర ఉన్నటువంటిది. ఇది మోడల్, పాతదే. ఇది ఏం చేస్తున్నారంటే ఉన్నదాన్నే పై తీసేసి మళ్ళీ ఆ ఫౌంటైన్ ఎలా ఉందో దాని మీదనే కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. ఓకే, ఐదైదు లక్షలు పది లక్షలు బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. వాళ్ళ ముందు చూపు లేకుండా చేయడం వల్ల ఇది జరిగింది అనుకుందాం. ఈ ప్రజాప్రతినిధులు కట్టిన ఈ నిర్మాణాన్ని తీసేసి పెట్టడం జరిగింది. ఇదొకటి. నెక్స్ట్ ఇదొకటి, ఎక్కడ బస్ స్టాండ్ సెంటర్ లో ఇదొకటి సేమ్.
ఇక్కడ మన క్వశ్చన్ ఏంటంటే పాతే తీసేసి కొత్తవి పెడుతున్నారు, ఓకే. కానీ ఇందులో ఉన్న మర్మం ఏంటంటే ఏదైనా ఒక నిర్మాణం చేపట్టేటప్పుడు మొదటి నుంచి చేపాలని చేపడుతున్నారా, మధ్య దాన్ని మధ్యలో నుంచి చేపట్టి చేస్తున్నారా అనేది మనకు ఆలోచన ఉండాలి. మధ్యలో చేయడం వల్ల ఏమైతుందంటే బిల్లులు పెట్టేటప్పుడు మొత్తం నిర్మాణంతో సహా బిల్లులు పెడుతున్నారా, లేకపోతే ఆల్రెడీ సగం పూర్తి అయి ఉన్నది పాత దాని మీదనే మీరు సగం పైన వేసిరు కాబట్టి సగం వరకే బిల్లులు పెడుతున్నారా అంటే చాలా వరకు మున్సిపాలిటీని కనుక్కుంటే చెప్పింది ఏంటంటే బయట కానీ దీనికి సంబంధించింది కానీ ఏదైనా ఒక నిర్మాణం చేపట్టేటప్పుడు కొత్తదాన్ని తీసుకొచ్చేటప్పుడు ఫ్రెష్ గా టెండర్లు వేసి ఫ్రెష్ గా తీసుకోవడం జరుగుతుందని చెప్తారు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న దాని మీదనే చేస్తారు కాబట్టి ఆల్రెడీ ఎట్లయినా సగం డబ్బులు ఆదాని ఆ ఆదా ఉండదట, డైరెక్ట్ మొదటి నుంచి నిర్మాణం పెట్టి బిల్లులు పెట్టుకుంటారని బయట నడుస్తుంది. దీని మీద మున్సిపల్ కమిషనర్, మున్సిపల్ డిపార్ట్మెంట్ వీళ్ళు కొంచెం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే రేపు కంపల్సరీ అడుగుతాం. ఇది ఎవరు పుణ్యానికి తినే డబ్బులు కావు, మేము పన్నులు కట్టిన డబ్బులతోనే అన్ని నిర్మిస్తున్నారు, మీకు జీతం కట్టిస్తున్నాం కాబట్టి అన్ని చూసుకోండి. ఊరికైనా వచ్చి డబ్బులు తింటాం మద్ది తింటాం అంటే కుదరదు, అన్ని చెక్ చేసుకోవాలి. మీరు ఒకవేళ డబ్బులు తీసుకుని ఇలా నిర్మాణ పనుల్లో మాత్రం ఆల్రెడీ నిర్మాణమైన సగమైన దాని మీద మళ్ళీ బిల్లులు పెట్టుకుంటే మాత్రం అసలు ఒప్పుకునే పరిస్థితి లేదు. దీని మీద కంపల్సరిగా మాట్లాడాల్సి ఉంటుందని చెప్పి మేము కోరుతున్నాం.